అందరికీ నమస్కారం. శ్రీ గురు రాఘవేంద్ర స్వామి యొక్క ఆరాధన మహోత్సవం కొన్ని విషయాలు తెలుసుకుందాం. రాఘవేంద్ర ఆరాధన శ్రీ గురు రాఘవేంద్ర స్వామివారి మూడు వందల యాభై నాలుగో ఆరాధన మహోత్సవం. గురువు బృందావనంలో ప్రవేశించిన రోజు. శ్రీ రాఘవేంద్ర స్వామి పదహారో శతాబ్దపు సన్యాసి మరియు గురువు వైష్ణవాన్ని సమర్థించారు మరియు మధ్వాచార్యుల ద్వైత తత్వశాస్త్రాన్ని ప్రచారం చేశారు. రాఘవేంద్ర ఆరాధన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండున మంత్రాలయంలో జరగనుంది. రాఘవేంద్ర భక్తులకు ఆరాధన అనే పదానికి అర్థం, ఆరాధన అంటే రాఘవేంద్ర స్వామి సమాధి కోసం బృందావనంలోకి ప్రవేశించిన రోజు. రాఘవేంద్ర స్వామి ఆరాధన అంటే రాయరు సజీవంగా బృందావనంలో ప్రవేశించిన రోజు మరియు అతను సుమారు ఏడు వందలు సంవత్సరాలు అక్కడ కొనసాగుతున్నాడు. శ్రీ రాఘవేంద్ర స్వామికి సంబంధించిన చాలా మఠాలు మరియు సంస్థలు చుట్టూ ఉన్నాయి. భారతదేశం ఆరాధనను గమనిస్తూ ఉంటుంది. ఇది పూర్వ ఆరాధనతో ప్రారంభమవుతుంది. ఇది ఏటా శ్రావణ కృష్ణ పక్ష విదియ నాడు లేదా కర్ణాటకలో అనుసరించే సాంప్రదాయ హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసంలో చంద్రుడు క్షీణిస్తున్న దశలో రెండవ రోజున జరుపుకుంటారు. విష్ణువు యొక్క గొప్ప భక్తులలో ఒకరైన ప్రహ్లాదుడు రాఘవేంద్ర స్వామి స్వరూపమని విస్తృతంగా నమ్ముతారు. అతను పదహారు వందల ఇరవై ఒకటి నుండి పదహారు వందల డెబ్బై ఒకటి వరకు శ్రీ మధ్వాచార్య స్థాపించిన శ్రీ మఠానికి అధిపతిగా పనిచేశాడు. అతను తన జీవితకాలంలో అనేక అద్భుతాలు చేశాడని నమ్ముతారు. అతను మధ్వాచార్యుల బోధనలపై అనేక భజనలు మరియు వ్యాఖ్యానాలను కూడా రచించాడు. గురు శ్రీ రాఘవేంద్ర స్వామి పదహారు వందల డెబ్బై ఒకటిలో పరమ సత్యంలో విలీనమయ్యారు, సమాధి పొందారు. గురు శ్రీ రాఘవేంద్ర స్వామి సమాధి స్థలం బృందావనం అని పిలుస్తారు మరియు మంత్రాలయంలో ఉంది. తన స్వంత పర్యవేక్షణలో నిర్మించిన బృందావనాన్ని యాత్రికులు సందర్శించి పూజిస్తారు. చివరి రోజున గురు తన రోజువారీ ఆచారాలను అనుసరించి పెద్ద సంఖ్యలో భక్తులకు తన చివరి ప్రసంగాన్ని అందించారు. నేను నా శరీరాన్ని మాత్రమే విడిచిపెడతాను, కాని అందరి సంక్షేమాన్ని కాపాడటానికి భౌతికంగా హాజరవుతాను. ఇది బృందావనంలోకి ప్రవేశించే ముందు గురు శ్రీ రాఘవేంద్ర స్వామి ఇచ్చిన చివరి సందేశం. మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో మరియు భారతదేశంలో మరియు విదేశాలలో ఉన్న మఠాలలో ఇది అత్యంత ముఖ్యమైన పండుగ. ఈ పండుగను మహా ఆరాధన అని కూడా అంటారు. గురు రాఘవేంద్ర స్వామి సజీవ సమాధిలోకి ప్రవేశించినందుకు గుర్తుగా శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన జరుగుతుంది. ఈ సందర్భంగా మఠం సముదాయం అంతా అందంగా అలంకరించబడి మంత్రాలయం పట్టణం మొత్తం పండుగ రూపాన్ని సంతరించుకుంది. దేశ విదేశాల నుంచి వేలాది మంది భక్తులు పాల్గొనే మహా ఆరాధనలో భాగంగా మహారథోత్సవం జరుగుతుంది. ఆరాధన ఉత్సవాల సందర్భంగా శ్రీ రాఘవేంద్రుని ఉత్సవ మూర్తిని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. రథోత్సవానికి ముందు గోపూజ, గజ పూజ తదితర పూజలు నిర్వహిస్తారు. దీనికి ముందు మహారథం ప్రారంభానికి గుర్తుగా ధ్వజారోహణం నిర్వహిస్తారు. శకటోత్సవ మరియు రజత రథోత్సవాలు ఇతర మతపరమైన ఆచారాలతో పాటు పూర్వ ఆరాధన రోజు ముందు రోజు జరుగుతాయి. సింహవాహన సవారి పూర్వ ఆరాధన రోజున నిర్వహిస్తారు. మధ్య ఆరాధన రోజు మహా పంచామృత అభిషేకానికి ప్రసిద్ధి. ఉత్తర ఆరాధన రోజు స్వర్ణ రథోత్సవానికి ప్రసిద్ధి.